ఆనాడు జగన్మోహన్ రెడ్డితో ఫ్రెండ్షిప్ చేసిండు. ఈరోజు కృష్ణా రివర్ బోర్డు ఆయన సంతకం పెట్టి బోర్డుకు కేఆర్ఎంబికి అప్పచెప్పిండు. ఈ రోజు వచ్చి నల్లగొండలో సభ పెడతా అంటుండు. సిగ్గు శరం ఏమన్నా ఉంటే kcr politics లోకి వెళ్ళి రిటైర్డ్ కావాలి. ఇంకా ఏ ముఖం పెట్టుకుని నల్లగొండ 10 ఏళ్ల తర్వాత కుర్చీ చేసుకొని కూర్చొని Srisailam left bank canal tunnel project complete చేస్తా అని చెప్పిండు 2014లో. 2015-16లో శివన్నగూడెం రిజర్వాయరు, చెర్లగూడెం రిజర్వాయర్ని, డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ఈ ఫ్లోరైడ్ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తా, ఇక్కడనే కూర్చేసుకొని కూర్చొని పనిచేస్తా అని చెప్పిండు. kcr ముఖ్యమంత్రి హోదాలో వచ్చి నీకు మర్రిగూడ మండలంలా నీకు శంకుస్థాపన చేసిపోయిండు. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని 10 ఏళ్ల తర్వాత నల్గొండకు వచ్చిండు? ఇప్పటి వరకు ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ కాలే, R&R complete కాలే. డిండి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాం? దేవరకొండ మునుగోడు నియోజకవర్గం సంబంధించిన 4 లక్షల ఎకరాలకు కనీసము సోర్స్ ఆఫ్ వాటర్ అంటే హెడ్ వర్క్స్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగంగా డిండి లిఫ్ట్ ఇరిగేషన్కు ఈ 4 లక్షల ఎకరాలకు ఇవ్వాలంటే మరి నార్లాపూర్ నుంచి తీసుకొస్తారా, వట్టెం నుంచి తీసుకొస్తారా? ఇంతవరకు డిసైడ్ చేయలేదు. కేవలం కాంట్రాక్టర్ల కోసం టెండర్లు పిలిచి రైతులని, భూ నిర్వాసితులని, పేదవాళ్ళని ఆగం చేసి రిజర్వాయర్ కట్టింది తప్పితే రిజర్వాయర్లకు నీళ్లు రావాలంటే ఇంకా కాలువలు దోమలేదు, టన్నలు కాలేదు, నీళ్లు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారో డిజైన్ చేయలేదు. హెడ్ వర్క్స్ టెండర్లు పిలవకుండా ఈ రిజర్వాయర్లు కట్టి వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన చరిత్ర kcrది. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని నల్గొండకు వచ్చి సభ పెడతా అంటాడు? సిగ్గు లేదు జగదీశ్వర్ రెడ్డికి. సావు తప్పి కన్నులు ఒట్టబోయినట్టు 4000 గెలిచిండు సూర్యాపేటలో. లేదంటే నల్లగొండ జిల్లాలో 12కు 12 మేము గెలిచినట్టే లెక్క. ఇంకా ఏ ముఖం పెట్టుకొని జగదీశ్వర్ రెడ్డి kcr నల్గొండకు తీసుకొస్తుండు? ఈయనకు బుద్ధి లేదు జగదీశ్వర్ రెడ్డికి. కనీసం kcr కన్నా బుద్ధి ఉండాలి. 2 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, మీరు ఆగం చేసిన ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని మేము ఇప్పుడు గాడిలో పెడుతున్నాం congress పార్టీ. ఇప్పటికిప్పుడు మీకు ఏం తొందర వచ్చిందని చెప్పి పోరుబాట ఎందుకు పోరుబాట? అప్పుల పాలు చేసింది, ఆగం చేసింది సాలగా ఇంకా పోరు చేస్తారంటే ప్రజలు సహించరు. నల్లగొండ జిల్లాలో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ kcr రాకని వ్యతిరేకించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజలందరూ కూడా చెప్తున్నా. నల్లగొండ జిల్లాకు తీరని అన్యాయం చేసిన వ్యక్తి ఎవరైతే ఉందో ఈ తెలంగాణ రాష్ట్రంలో kcr, trs party, Jagadishwar Reddy, అటువంటి వ్యక్తులు నల్లగొండ జిల్లా ప్రజల మీద దొంగ ప్రేమ, కపట ప్రేమ చూపిస్తామని చెప్పి ఈరోజు సభ పెడుతుండ్రు. ఎవ్వరు కూడా నల్లగొండ జిల్లా ప్రజలు గ్రామాల్లో కూడా పార్టీలకు అతీతంగా trs party నాయకులందరినీ కూడా చెప్తున్నారు, మీరు గుండె మీద చేసుకోండి. ఈ నల్లగొండ జిల్లాకు ఈ trs party kcr Jagadishwar Reddy ఈ 10 ఏళ్ల కాలంలో అన్యాయం చేసిన మాట వాస్తవం. శివన్నగూడెం రిజర్వాయర్ కాదు, మా ఉదయ సముద్రం బ్రాహ్మణవెల్లల ప్రాజెక్టు కాదు, కనీసం చిన్న చిన్న ప్రాజెక్టులకు మైనర్ ఇరిగేషన్ చిన్న చిన్న కాలువలకు కూడా మాకు డబ్బులు ఇవ్వలేదు. అటువంటి వ్యక్తి అదే నీకు నాకు ఉత్తర తెలంగాణ మీద లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. కాబట్టి నల్లగొండ జిల్లా ప్రజలందరూ కూడా ఈ సభని బహిష్కరించాలని చెప్పేసి కూడా ఒక మునుగోడు శాసనసభ్యునిగా నల్లగొండ జిల్లా ప్రజలందరినీ, ముఖ్యంగా congress పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నా, మీరు ఈ సభని అడ్డుకోండి. ఈ సభకు ప్రజల్ని తరలించకుండా అడ్డుకోవాలి. ఎందుకంటే ఇది వాళ్ళు చేసేది దొంగ పోరాటం, దొంగ ప్రేమ, కపట ప్రేమ. 11 అసెంబ్లీ స్థానాలను గెలిపించిన నల్లగొండ జిల్లా ప్రజలు నైతిక విజయం కూడా సూర్యాపేట కూడా గెలిచింది. అంటే 12కు 12 స్థానాలను గెలిపించి తీర్పించిన తర్వాత మళ్ళీ ప్రజల పక్షాన దొంగ పోరుబాటు పెట్టి వస్తున్న kcr కు బుద్ధి చెప్పాలి, ఈ సభను బహిష్కరించాలని చెప్పి తెలియజేస్తూ మునుగోడు ప్రజలు కూడా, చండూరు పట్టణ ప్రజలు కూడా ఎవ్వరు కూడా మీరు ఆందోళన చెందొద్దు. ఈ బయట పబ్లిక్ లో ఏదైతే రూమర్స్ క్రియేట్ చేస్తున్నారో సోషల్ మీడియా కానీ బయట కానీ మీరు నమ్మొద్దు. మేము అందరు కాంట్రాక్టర్లని డెవలప్మెంట్ చేయమని చెప్పి, వర్కులు కంప్లీట్ చేయమని చెప్పి, కంటిన్యూ చేయమని చెప్తున్నాము. వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో పరిష్కరిస్తా.